హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఒక మందు గురించి అయితే చెప్పబోతున్నాను. మినుము రైతులకి, పెసర రైతులకి అయితే మాత్రం మంచిగా ఉపయోగపడుతుంది. దీన్ని ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇది ఇసుక అనమాట. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నట్టు ముందు అయితే మాత్రం పిండి మెత్తలేండి అనమాట. ఇది ఆ స్టాంప్ అని కూడా పిలుస్తారు ఒక్కొక్క ఏరియా. ఇది బంగారు తీగని నివారించుకోవడానికి అయితే మాత్రం చాలా ఉపయోగపడుతుంది. రైతులందరూ కూడా కరెక్ట్గా మనం విత్తనాలు నాటిన తర్వాత చాలామంది కూడా నాటిన వెంటనే స్ప్రే చేస్తున్నారు. స్ప్రే చేయటం కంటే కూడా రైతులు జిమ్ముకుని అంట, అంటే ఒక్కొక్క రైతు ఏంటంటే ఒక పది కేజీల్లో ఎకరం మొత్తం జిమ్మగలడు. ఒక రైతు అయితే ఇరవై కేజీలు తీసుకునే ఇసుక మొత్తం జిమ్మగలడు. మనం ఎంత అయితే జిమ్ముకుంటామో అంత ఇసుక అయితే తీసుకుని ఆ ఇసుకలో ఈ పిండి మెత్తలు అనేటువంటి, అంటే దీని పేరు స్టాంప్ అని కూడా అంటాం. రైతులందరికీ చాలా సుపరిచితమైనది. ఇది వేసుకోవడం వల్ల అయితే బంగారు తీగ నుంచి అయితే మాత్రం మన రైతులందరూ కూడా వచ్చొచ్చు. ఇప్పుడు మనం ఆ స్టాంప్ని అయితే ఇసుక మొత్తంలో కూడా చక్కగా కలుపుకుంటే చూసారు కదా ఏ విధంగా అయితే కలుపుకున్నామో అలా మనం కలుపుకుని అయితే మాత్రం మన చేలో మొత్తం కూడా చిమ్ముకోవాలన్నమాట. ఇది మీ వీడియోలో చూస్తున్న అయితే మాత్రం పెద్ద మెత్తలు ఎకరానికి ఏడు వందలు. Please subscribe.